ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యూట్యూబ్ వీక్షకులకి నమస్కారం. మనకు తెలుసున్న దంపతులను, ప్రేమికులను పరిశీలిస్తే ఆహా, ఎంత అన్యోన్యంగా ఉన్నారు అనిపిస్తుంది. పెద్దవారైతే పార్వతీ పరమేశ్వరులా ఉన్నారని అంటారు. చిన్నవారైతే చిలకా గోరింకలా ఉన్నారని అంటారు. ఇద్దరిది ఒకటే మాట. భార్యకి ఏం కావాలో భర్త ఊహిస్తాడు, భర్తకి ఏం కావాలో ఆవిడ సిద్ధం చేస్తుంది. ఇద్దరూ మనసుతోటే మాట్లాడుకుంటారు. ఇది ఒకవైపు. మరోవైపు మరికొందరు దంపతులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎంత బాగున్నారో కదా అనిపిస్తుంది. కలిసి కాపురం చేస్తున్నారన్నమాటే కానీ ఎడ్డమంటే తెడ్డం అన్నట్లు, ఒకే చూరు కింద ఉన్నారన్నమాటే కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు ఉంటారు. వీళ్ళకి అస్సలు సరిపోదు. పక్కన ఎవరున్నారనే స్పృహ కూడా లేకుండా వాదన చేస్తుంటారు. ఇది కేవలం వివాహమైన దంపతులకో లేదా ప్రేమికులకో మాత్రమే కాదు, ఇళ్లలోని సోదరీ సోదరులు, అన్నదమ్ములు కావచ్చు, తల్లి కూతుళ్ళు, తండ్రి కొడుకులు, తల్లి కొడుకులు, తండ్రి కూతుళ్ళు, మిత్రులు, బంధువుల మధ్య కావచ్చు, యజమాని నౌకర్ల మధ్యలోనూ కావచ్చు, పై అధికారులు సాధారణ ఉద్యోగుల మధ్యన కావచ్చు. ఇద్దరి మధ్య ఇటువంటి వ్యక్తిత్వాలు చూస్తుంటాం. ఉదాహరణకి మనకు తెలుసున్న వారిలో పూర్వకవులైన తిరుపతి వెంకట కవులు, వెంకట పార్వతీశ్వర కవులు, సినిమాలకు చెందిన నాగిరెడ్డి చక్రపాణి, బాపు రమణలు, పూర్వ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, కేవీపీ రామచంద్రరావు ఇలాగే ఉండేవారిని అందరికీ తెలిసిందే. దీనిని జ్యోతిష పరిభాషలో అర్వణం అంటారు. ఇద్దరి మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుందో ఇది నిర్వచిస్తుంది. ఇప్పుడు వచ్చే అనుమానం ఏమిటంటే, ఒకరికి నప్పిన వారు మరొకరికి ఎందుకు నప్పరు? ఇలా ప్రశ్నించుకుంటే ఇద్దరి మధ్య సామరస్య ధోరణి లేకపోవడమే, పొంతన లేకపోవడమే అనే సమాధానం చెప్పవలసి వస్తుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య మిత్రత్వాన్ని, అన్యోన్యతను ప్రభావితం చేసే అంశాలలో ముఖ్యమైనది వారు పుట్టిన రాసుల మధ్య సంబంధం కావచ్చు, నక్షత్రాల తత్వం కావచ్చు, లగ్నాల ప్రభావం కావచ్చు. ఇది ప్రేమికులకి, నూతన దంపతులకి, చిరమిత్రత్వం కోరేవారికి, వ్యాపార భాగస్వాములకి అత్యంత ఉపయోగకరమైన విషయం అని చెప్పవచ్చు. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు కొందరికి నప్పకపోవచ్చు. దీనికి కారణం పరిశీలిస్తే కొందరి మీద నక్షత్ర ప్రభావం, కొందరికి చంద్రరాశి, కొందరికి లగ్నము, రవి ఉన్న రాశి, వీటిలో ఏదో ఒక్క దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరో విషయం ఏమిటంటే, కొందరికి ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు నప్పకపోవచ్చు. కొందరి మీద నక్షత్రం, కొందరికి చంద్రరాశి, లగ్నము, రవి ఉన్న రాశి, వీటిలో ఏదో ఒకటి ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఏ ప్రభావం ఎక్కువగా ఉందనే విషయాన్ని ఆయా రాశి ఫలితాలను బట్టి తెలుసుకోవచ్చు, లేదా సమర్థులైన జ్యోతిష పండితులను అడిగి తెలుసుకోవచ్చును.
కర్కాటక రాశి.
దీనిని ఇంగ్లీష్లో క్యాన్సర్ అంటారు. ఇది మేషాదిగా నాలుగవ రాశి. దీని ప్రధాన లక్షణాలు చరరాశి, జలతత్వ రాశి, సౌమ్య రాశి, స్త్రీ రాశి, సరిరాశి, సమరాశి, చంద్రుడు అధిపతిగా ఉన్న రాశి. కర్కాటక రాశి వారంటే ఎవరు? పాశ్చాత్య పద్ధతిలో జూన్ 21 నుంచి జూలై 22 మధ్యన, భారతీయ పద్ధతిలో జూలై 16 నుండి ఆగస్టు 17వ తేదీలలో పుట్టినవారు. జ్యోతిష్శాస్త్రం అనుసరించి పునర్వసు 4, పుష్యమి, ఆశ్లేష నక్షత్రం వారు. అలాగే తమ పేర్లలోని మొదటి అక్షరం హి, హు, హే, హో, డా, డి, do, day, do అయినప్పుడు వీరందరూ కర్కాటక రాశి వారిగానే పరిగణించబడతారు. వీరి లక్షణాలు పరిశీలిస్తే వీరు సదా సంచార జీవులు కావడంతో మార్పును ఎక్కువగా ఇష్టపడతారు. తరచూ ప్రయాణాలన్నా కొత్త విషయాలన్నా ఆసక్తి కలిగి ఉంటారు. బంధుత్వాలకి మరియు ఇంటి వాతావరణం అంటే ఆసక్తి ఉంటుంది. సెంటిమెంట్లు ఎక్కువగా ఉంటాయి. సానుభూతి చూపడం, ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగానే తగ్గడము, మధ్యవర్తిత్వం చేయడంలో నైపుణ్యం కలిగి ఉంటారు. నిజాయితీ, బాధ్యతలు చక్కగా నిర్వర్తించడము, నమ్మకంగా ఉండడము, అందరితో అనుకూలంగా ప్రవర్తించడం ఈ రాశివారి ప్రధాన లక్షణాలు. వీరు ఎక్కువ కాలం ఒకే ప్రదేశంలో ఉండరు. అయితే ఎక్కడున్నా ఇంటి పట్టున ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. నిర్లక్ష్యం చేసినా, పట్టించుకోకపోయినా, వీరిని కాదన్నా కఠినంగా మారిపోతారు. స్వతహాగా మార్పులు కోరుకుంటారని మనం ముందరే చెప్పుకున్నాం. ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు ఎవరినీ లక్ష్యం చేయరు. రహస్యాల్ని దాచడంలో సిద్ధహస్తులు. వీరి గురించి ఇతరులకు తెలిసిన దానికంటే ఇతరుల గురించి సేకరించే విషయాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమ ప్రదర్శించడంలో స్వతసిద్ధంగా మంచి నేర్పు ఉంటుంది. ఇతరుల ప్రభావం వీళ్ల మీద ఎక్కువగా ఉంటుంది. పరిస్థితులకు అనుగుణంగా ప్రభావితం అయ్యే లక్షణం కూడా వీళ్లకు ఉంటుంది. ఉన్న వనరులను సద్వినియోగం చేసుకుని ధన సంపాదన చేసే నేర్పు ఉంటుంది.
పెద్ద పెద్ద మొత్తాల కోసం వాడి కోసం పాకులాడరని చెప్పవచ్చు. ఈ క్రమంలో చక్కగా కూడబెట్టే లక్షణం కూడా ఉంటుంది. నమ్మిన వారి కోసం ఏ పని చేయడానికైనా సిద్ధపడతారు. ఇతరులలోని గొప్పతనం ఒప్పుకోవడం వీళ్ళకున్న మంచి లక్షణాల్లో ఒకటి అని చెప్పవచ్చు. నడవడికతో ఇతరుల్ని ఆకట్టుకుంటారు. ఒక్కొక్కసారి సున్నితమైన విషయాలనికి తీవ్రంగా స్పందించి మానసికంగా కృంగిపోతారు. ఈ రాశివారి మానసిక శక్తి లేదా మంచితనము వల్ల అందరికీ ఆదర్శపాత్రులుగా ఉంటారు. అయితే దీనిని అలుసుగా తీసుకుని పొగడ్తల్లో ముంచే వారిపై దృష్టి ఉంచాలి. ఇవి ఒక్కొక్కసారి ఇబ్బందులకు గురి చేస్తాయని చెప్పవచ్చు. ఇటువంటి సమయంలో సందర్భోచితంగా మెలగాలి. మానసికమైన తీవ్రమైన ఒడిదుడులకు లోనయ్యే మనస్తత్వం కలిగి ఉండడంతో ప్రేమ విషయంలో నిజాయితీగా ఉంటారు. గాఢంగా ప్రేమించే గుణం ఉండడంతో ప్రేమలో తేడా వస్తే ఎక్కువగా కృంగిపోతారు. వీరికి ఈ విషయంలో సెంటిమెంట్లు ఎక్కువే అని చెప్పవచ్చు. అయితే ప్రేమను తెలియజేయడంలోనూ దాన్ని ప్రదర్శించే విషయంలోనూ కొంత బలహీనత్వం కూడా ఉంటుంది. అయినప్పటికీ మీ ప్రేమ నిజాయితీగానే ఉంటుందని చెప్పవచ్చు. కుటుంబ వాతావరణంలో చక్కగా ఇమిడిపోతారు. వైవాహిక జీవితం కూడా ఆనందంగానే ఉంటుంది. ఇప్పుడు కర్కాటక రాశిలోని నక్షత్రాల వారి ఫలితాలని పరిశీలిద్దాం. పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రానికి జంతు సంకేతం ఆడపిల్లి. వీరు ఎవరినైనా ఇష్టపడినట్టు తెలియజేస్తే వేళ పాళ సమయం సందర్భం లేకుండా ఏమిటి అని చీకొడతారు. వీరు సిద్ధపడినప్పుడే మాత్రమే ప్రేమించాలి. ఇష్టపడి దగ్గరకు తీసుకోవాలి. తమను ప్రేమించమంటారు. ఇదే వీరితో పెద్ద సమస్య. అయితే వీరిలో ఒక్కసారి లంకె పడితే ఇక వదలరు. ఆ మనిషి తనకే సొంతం అనుకుంటారు. వారు తమను అంటిపెట్టుకుని ఉండిపోవాలనుకుంటారు. పిల్లులు ప్రేమించుకోవడం అంటే అరుచుకోవడం, కరుచుకోవడం, ప్రేమించుకోవడం, తరమడం ఎంత భీకరంగా ఉంటుంది. చూసేవారికి మతిపోతుంది. కానీ వీరికి అలవి కాని ఆనందం కలగజేస్తుంది. మొత్తం మీద తాము అనుకున్న విధంగా వైవాహిక జీవితం గడుపుతారు. అందరి వెంట తిరిగే తత్వం కాకపోవడం వీరి యొక్క నైజం. పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రానికి జంతు సంకేతం గొర్రెపోతు. గొర్రె అనగానే అందరికి గుర్తు వచ్చే మాట గొర్రె దాటు. గొర్రె పొరల కోసమే జీవిస్తాయి. బతుకున్నప్పుడు ఉన్నిని, చచ్చినప్పుడు మాంసాన్ని ఇస్తాయి. తమ గురించి ఆలోచించకుండా ఇతరుల గురించి పాటుపడతారు.
పుష్యమికి చెందిన ఆడ మగవారందరికీ తమ జంటను వెదికి పట్టుకునే సామర్థ్యం, సరసం బాగానే ఉంటాయి. జీవితానికి సంబంధించిన విషయాల్లో పీకలోతు కష్టాల్లో కూరుకుపోయినా రొమాన్సు, సెక్స్ దగ్గరకు వచ్చేప్పటికీ ఎక్కడా ఇరుక్కుపోకుండా ఎక్కడ చెయ్యి అక్కడే కడుక్కునే నైవేద్యంతో తప్పించుకు తిరుగుతారు. సరస విషయంలో తామరాకు మీద నీటి బొట్టులా వ్యవహరిస్తారు. గొర్రెలు మిగిలిన జంతువుల్లా పోరాటాలు చేయవు. అలాగే నక్షత్రం వారు తమను వదిలి వెళ్ళేవారి కోసం వెంపర్లాడరు, వెంటపడరు, ప్రాధేయపడరు, పాకులాడరు. ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రానికి ఎప్పుడు పడితే అప్పుడు రెచ్చిపోవడం, చొచ్చుకుపోవడం, మీద పడిపోవడం నచ్చదు. తమకు మోజు కలిగినప్పుడే అవతల వారు తమను దగ్గరకు తీసుకోవాలని కోరుకుంటారు. ఇది ప్రేమలో కావచ్చు లేదా జీవిత భాగస్వామితో కావచ్చు అనే విధంగా ప్రవర్తిస్తారు. ఈ నక్షత్ర జంతు సంకేతమైన మగపిల్లి జోడు కోసం ఎంత దూరమైనా ప్రయాణం చేస్తుంది. ఎన్నిటితోనైనా అంకె కుదుర్చుకుంటుంది. ఈ లక్షణం ఈ నక్షత్రం వారికి ఉంటుంది. ఏకకాలంలో రహస్య సంబంధాలను సమర్థంగా నిర్వహించే నేర్పు వీరికి ఉంటుంది. కోరుకున్న వ్యక్తిని దారిలోకి తెచ్చుకోనిదే వీరు నిద్రపోరు. ఒకసారి దారిలో పడితే ఇక జారిపోకుండా ఎలా ఆకట్టుకోవాలో తెలిసిన వారే ఉంటారు. ఈ నక్షత్రానికి సంబంధించిన ఆడ మగ అందరికీ ఈ విషయాలు వర్తిస్తాయి. ఒకవేళ అవతల వారు తేలికగా లొంగిపోతే తేలిగ్గానే మోజు తగ్గిపోతుంది. ఒకసారి తమకు దగ్గరైన వారు దూరం అవ్వాలని ప్రయత్నిస్తే ఊరుకోక పోరాడి వారిని దారికి తెచ్చుకుంటారు. కర్కాటక రాశి వారికి మిగిలిన రాశుల వారితో సంబంధాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. కర్కాటక మేషరాశులు. అగ్నితత్వం, చరరాశి, పురుషరాశి, కుజుడు అధిపతిగా కలిగిన మేషరాశి వారు చంచల స్వభావం, చురుకు, తొందరపాటు కలిగి ఉంటారు. ఈ రెండు రాశులు చరరాశులు. ఒకటి నిప్పు, మరొకటి నీరు. ఈ రెండు తత్వాలు కలిస్తే ఏది బలంగా ఉంటే దాని స్వభావం పెరుగుతుంది. నీరు ఎక్కువైతే నిప్పు ఆరిపోతుంది, నిప్పు పెద్దదైతే నీరు ఆవిరైపోతుంది. ఒకటి ఒకటి సమదూరం పాటిస్తూ పరస్పరం గౌరవించుకుంటేనే రెండూ మనుగడ సాధించగలుగుతాయి. ఈ రెండు రాశులకు చెందిన వ్యక్తుల మధ్య ప్రేమ, వివాహం భావోద్వేగాలతో నిండి ఉంటుంది. ఇద్దరూ చురుకైన వారే, తమ పరిధిలోంచి బయటపడరు. ఒకరు ప్రాక్టికల్గా ఉంటే మరొకరు సెంటిమెంటల్గా ఉంటారు. చిన్న చిన్న విషయాలకు వేగంగా ప్రతిస్పందిస్తారు. తమ పరిధిని దాటకుండా ఉంటేనే ఈ సంబంధం బాగుంటుంది. ప్రత్యేకించి మేషరాశి పురుషుడు కర్కాటక రాశి స్త్రీ అయితే మంచి అనుకూలత ఉంటుంది. ఫ్రెండ్స్ మధ్య ఇచ్చిపుచ్చుకోవడంలో ఇది కొంతమేర ఏకపక్షంగా ఉంటుంది. సెంటిమెంట్లు, అనుభవానికి మధ్య అంతరం భరించగలిగితే ఈ సంబంధం మంచిదే. లేదంటే ఎవరు బలమైతే వారిని అవతల వారు అనుసరించవలసి ఉంటుంది. వ్యాపారం, ఉద్యోగాల్లో ఇద్దరి మధ్యన అవగాహన ఉంటుంది. ఇద్దరి సంబంధాలు కూడా ఏకపక్షంగా కాకుండా చూసుకోవలసి ఉంటుంది. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 2, ఇతరములకి 3 పాయింట్లు ఇవ్వవచ్చు. కర్కాటక వృషభ రాశులు క్రమబద్ధమైన జీవితం, ఊహలలో జీవించడం, క్రమబద్ధమైన జీవితం, ఊహలలో జీవించడం, పట్టుదల కలిగిన స్థిరరాశి, స్త్రీరాశి, సౌమ్యరాశి, శుక్రుడు ఆధిపత్య రాశి అయిన వృషభం వారికి కర్కాటక రాశి వారితో సంబంధాలు ఎలా ఉంటాయంటే, ఈ రాశ్యాధిపతులైన శుక్రచంద్రుల మధ్య పాక్షిక మిత్రత్వం ఉన్న రెండు సౌమ్యరాశులు కావడం, అనేక సానుకూల అంశాలు ఉండడం వలన ఈ రెండు రాశులకి చెందిన వారి మధ్య సంబంధాలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. నీరు భూమిపై ప్రవహించి భూ సామర్థ్యాన్ని పెంచడంతో ప్రాణుల పోషణ జరుగుతుంది. భూమి నీటి మనుగడను అంగీకరించి తగిన శక్తిని ఇస్తుంది. ఇందువల్ల భూతత్వానికి చెందిన వృషభం, జలతత్వానికి చెందిన కర్కాటకం వారి మధ్య సంబంధము అనుకూలం కావడంతో రాగద్వేషాలు అనుకూలంగా మారి అవి మంచి సఖ్యతని కలిగిస్తాయి. ఇద్దరూ సంప్రదాయాలకు విలువనిచ్చేవారైనా, అంటే కర్కాటక రాశి స్త్రీ, వృషభ రాశి పురుషుడిదైతే ఈ సంబంధం చాలా సానుకూలంగా ఉంటుంది. మిత్రుల మధ్య, బంధువుల మధ్య, భాగస్వాముల మధ్య సంబంధాలు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే ఉంటాయి. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 2, ఇతరములకి 3 పాయింట్లు ఇవ్వవచ్చు. కర్కాటక మిథున రాశుల వారు వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి మంచి తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి కలిగి బుధుని ఆధిపత్య రాశి అయిన మిథున రాశి వారికి ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. నేర్చుకోవాలనే తపన ఎక్కువ, అనేక మందితో పరిచయాలు, పెద్దగా కష్టపడడం ఇష్టం లేని వారుగా ఉంటారు. సాధారణంగా వాయు జలతత్వాల కలయిక అనుకూలం కాదు. భూమిపై విపత్తులైన సునామీలు, తుఫానులు, భారీ వర్షాలకి ఈ రెండే కారణం అవుతాయి. ఈ రెండు సమపాళల్లో ఉన్నప్పుడు మాత్రమే అనుకూలత ఏర్పడుతుంది. వాయుతత్వ రాశి అయిన మిథునం, జలతత్వ రాశి అయిన కర్కాటక మధ్య సంబంధం భావోద్వేగానికి, సదా మార్పులు కోరుకునే తత్వానికి మధ్య సతమతమయ్యే స్థితిని సూచిస్తుంది. ఎప్పుడూ మార్పు కోరుకోవడం మిథున వారి తత్వం అయితే, ప్రజ్ఞ ఉన్నప్పటికీ బాధ్యతల కంటే భావోద్వేగాలకి పెద్దపీట వేసే కర్కాటక రాశి వారి తత్వం వల్ల నిర్లక్ష్యానికి గురిగా అవుతున్నాము, తమ నిర్లక్ష్యానికి చేయబడుతున్నాము అని భావించడంతో అసంతృప్తికి లోనవుతారు. దీన్ని గమనించైనా సహజ సిద్ధమైన సంచార గుణం కలిగిన మిథునం వారు దీనినే పునరావృతం చేస్తూ ఉంటారు.
మిథున రాశి పురుషుడిదై కర్కాటక రాశి స్త్రీదైనప్పుడు కొంచెం సానుకూలత ఉంటుందని చెప్పవచ్చు. మిత్రులు, భాగస్వాముల విషయంలోనూ ఇదే స్థితి ఏర్పడుతుంది. ప్రేమ వివాహానికి 1, మిత్రత్వానికి 1, ఇతరములకి 1 పాయింట్ ఇవ్వవచ్చు. జ్యోతిష్శాస్త్రరీత్యా ఇది అశుభ దిద్వాదశం అని చెప్పవచ్చు. ఇది అంత సానుకూలమైన సంబంధం కాదు. కర్కాటక రాశి వారికి కర్కాటక రాశి వారితో సంబంధాలు. జలతత్వం, స్త్రీ రాశి, సౌమ్య రాశిగా చెప్పబడి చంద్రుని ఆధిపత్య రాశి అయిన కర్కాటకం వారికి చురుకుదనం, శ్రద్ధ లేకపోవడం, బాధ్యతలంటే ఇష్టం లేకపోవడం, ఆలోచనల కంటే ఆవేశం, భావోద్వేగాలు ఎక్కువగా ఉండడం, పరిస్థితుల ప్రభావానికి లోనవ్వడం, ఆందోళన పడుతూ ఉండడం, ఇవే లక్షణాలు ఉంటాయి. ఈ రెండు రాశుల వారు ఒకే తత్వానికి సంబంధించిన కావడం, ఈ రెండు రాశుల వారికి మిగిలిన విషయాల కంటే భావోద్వేగాలు ప్రధాన పాత్రను వహిస్తాయి. ఏది ఏమైనా వీరి మధ్య అనుబంధం బలంగా పెనవేసుకుని ఉంటుందనే చెప్పవచ్చు. వీరు చెప్పుకునే దానికంటే మానసికంగా మాట్లాడుకునేదే ఎక్కువ. ఒకరి భావాలు మరొకరు పంచుకోవడం, ఒకరి కష్టాలు ఇద్దరివిగా భావించడం జరుగుతుంది. ఇద్దరి మధ్యలో ఏ కారణం చేత అయినా అభిప్రాయ భేదాలు వస్తే దానికి కారణం పరిధి దాటిన భావోద్వేగాలే కారణం అవుతాయి. చంద్రుని బలంపై ఆధారపడి భావోద్వేగాల స్థాయి కూడా తెలుసుకోవచ్చు. వీరి వ్యవహారాలు చూసేవారికి చికాకును పుట్టిస్తాయి. ఎవరు ముందడుగు వేయాలో తేల్చుకోలేకుండా ఉంటారు. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సాధారణంగా ఎటువంటి సంబంధాలే ఉంటాయి. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 3, ఇతరములకి 2 పాయింట్లు ఇవ్వవచ్చు. కర్కాటక రాశి వారికి సింహరాశి వారితో సంబంధాలు. అగ్నితత్వం, పురుష రాశి, క్రూరమైన రాశిగా చెప్పబడి రవి ఆధిపత్య రాశి అయిన సింహం వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, పట్టుదల, జిడ్డు స్వభావము, ఎవరి మీద పూర్తిగా నమ్మకం పెట్టుకోని లక్షణం, పొగడ్తలంటే బాగా ఇష్టం ఉంటాయి. నీటికి నిప్పుకి అసలు పొసగదు. పైగా ఈ రెండు కలిసినప్పుడు ఏది బలంగా ఉంటే దాని స్వభావం పెరుగుతుంది. పరస్పర గౌరవంతో ఉంటే ఈ రెండు మనుగడ సాధించగలుగుతాయి. ఈ రెండు రాశులకి చెప్పబడిన అంటే ఈ రాశ్యాధిపతులైన చంద్రరవుల మధ్య సంపూర్ణ మిత్రత్వం ఉండడం కారణంగా ఈ రెండు రాశులకు సంబంధించిన వ్యక్తుల మధ్య సంబంధం అత్యంత అనుకూలమని చెప్పవచ్చు. సింహరాశి వారి ఆధిపత్య గుణాన్ని కర్కాటక రాశి వారి భావోద్వేగాలు అదుపులో ఉంచడమే కాకుండా వారి ఆధిపత్యాన్ని అంగీకరించే స్థితిని కూడా కలగజేస్తాయి. అందువల్ల వీరి మధ్య సంబంధం అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 3, ఇతరములకు 2 పాయింట్లు ఇవ్వవచ్చు. జ్యోతిష్ శాస్త్రం అనుసరించి ఇది శుభదిద్వాదశంగా చెప్పవచ్చు.
కర్కాటక కన్యారాశులు భూతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి బుధుని ఆధిపత్య రాశి అయిన కన్యావారికి మంచి జ్ఞానం, ద్వంద్వ ప్రవృత్తి, గుంభనంగా ఉండడము, తెలివితేటలు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ తత్వాన్ని పరిశీలిస్తే నీటికి భూమికి అవినాభావ సంబంధం ఉంది. భూమిపై గల ప్రాణుల పోషణకు సహకరించడంలో భూ సామర్థ్యం పెరుగుతుంది. భూమి నీటి మనుగడను అంగీకరించి తగిన శక్తిని ఇస్తుంది. కర్కాటక రాశి వారికి ఉన్న నిజాయితీ, నైతిక చైతన్యం, జాగ్రత్త, కర్కాటకానికి ఉన్న ఓర్పు, కన్యారాశి వారికి ఉన్న నేర్పు, ఇవన్నీ చక్కని సంబంధాన్ని ఏర్పరుస్తాయని చెప్పవచ్చు. ఈ రెండు రాశులకి అధిపతులైన చంద్రబుధులు తండ్రి కొడుకులైనా పరస్పరం శత్రువులుగా చెప్పబడతారు. ఈ రాసుల వారి సంబంధం ఒకరికొకరు అన్నట్లు ఉన్నా అనుకోని విధంగా ఏదైనా తేడాలు వచ్చినప్పుడు మానసికంగా అంతరం పెరుగుతుంది. ఇది బంధాల్ని విడితీస్తే స్థాయిలో మాత్రము ఉండదు. మిత్రత్వాలు, భాగస్వామ్యాలు, బంధువుల మధ్య మధ్యరకంగా ఉంటాయి సంబంధాలు. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 3, ఇతరములకి 2 పాయింట్లు ఇవ్వవచ్చు. కర్కాటక తులారాశులు వాయుతత్వం, పురుషరాశి, శుక్రుడు అధిపతిగా చెప్పబడిన తులారాశి వారికి మంచి తెలివితేటలు, సమయస్ఫూర్తి, అన్నిటినీ సమన్వయపరుచుకోవడం, ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో తెలిసిన వారు కావడం, అలాగే కళలపై ప్రీతి వీరికి ఉండే ప్రధానమైన లక్షణాలు. ఈ రెండు రాశులకి సంబంధించిన గ్రహాలైన చంద్రశుక్రులకి ప్రత్యేకమైన మిత్రత్వం లేదు. ఈ రాసుల తత్వాలైన జలవాయువుల కలయిక అనుకూలం కాదు. ఈ రెండు కలిశాయంటే భూమి మీద తుఫాన్లు, భారీ వర్షాలు, సునామీలు ఏర్పడడంతో విశేషంగా నష్టం ఏర్పడడం అందరికీ తెలిసిన విషయమే. భావోద్వేగాలు, చంచల స్వభావం కలిగిన కర్కాటక రాశివారు అన్నీ బ్యాలెన్స్ చేయగలిగి తార్కిక బుద్ధితో ఆలోచించే తులారాశి వారి మధ్య సంబంధాలు సాధారణ రీతిలో ఉంటాయి. ప్రేమలో పరిధులు దాటకుండా ఉండడం అసంభవం. ఈ రాసుల ప్రేమికుల మధ్య ఇబ్బందిని కలిగించే విషయం ఇదే అని చెప్పవచ్చు. వీరి సంబంధం కొన్ని ఇబ్బందులతో నడుస్తుంది. అలాగే ఇద్దరు ఉద్దేశాలు ఒకటే అయినప్పుడు మాత్రం మిత్రత్వాలు, భాగస్వామ్యాలు నడుస్తాయి. ప్రేమ వివాహానికి 1, మిత్రత్వానికి 2, ఇతరములకి 1 పాయింట్ ఇవ్వవచ్చు.
కర్కాటక వృశ్చిక రాశులు జలతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి కుజుడు అధిపతిగా చెప్పబడిన వృశ్చిక రాశి వారికి సూక్ష్మ పరిశీలన, క్రమబద్ధమైన జీవితం, కాస్త జిడ్డు స్వభావం, ఎవరిని నమ్మకపోవడం వంటి లక్షణాలు ఉంటాయి. ఇక్కడ రెండు జలతత్వ రాశులే, రెండు మిత్రగ్రహాలే. కర్కాటక వృశ్చిక రాశుల వారి మధ్య ప్రేమాదులు అనుకూలంగా ఉంటాయి. దీనికి కారణం ఈ రాసులు రెండు జలతత్వానికి సంబంధించిన కావడం. రెండు రాసులు భావోద్వేగాలు గురయ్యే రాసులే. ఒకరిది చర స్వభావము, మరొకరిదేమో స్థిర స్వభావము. దీనికి కారణం కానీ ప్రత్యేకమైన హేతువు కానీ పెద్దగా ప్రభావం చేయదు. ఏదైనా వివాదాలు ఏర్పడ్డాయి అంటే అది భావోద్వేగాల కారణంగానే అని చెప్పవచ్చు. ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. ఈ రెండు రాసుల్లో కర్కాటకం కంటే వృశ్చికం ఒకంత కఠినమైన దుడుకు స్వభావం కలిగినదిగా చెప్పవచ్చు. అందువల్ల కర్కాటక రాశి స్త్రీదై వృశ్చిక రాశి పురుషుడిదైనప్పుడు ఈ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. మిత్రులు, భాగస్వాములు, బంధువుల మధ్య సంబంధాలు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 3, ఇతరములకి 3 పాయింట్లు ఇవ్వవచ్చు. కర్కాటక ధనురాశులు అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి గురుడు అధిపతిగా చెప్పబడిన ధనురాశి వారికి ఆకర్షణీయమైన రూపం, మంచి జ్ఞానం, తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి, తమకు కావలసినది సాధించుకునే లక్షణం ఉంటాయి. కర్కాటక రాశి జలతత్వ రాశి, ధనురాశి అగ్నితత్వ రాశి. ఈ రెండింటి మధ్య స్పష్టమైన అవగాహన ఉంటేనే కానీ మనుగడ సాధ్యత కష్టం. ఈ రాశ్యాధిపతులైన గురుచంద్రుల మధ్య చక్కని సంబంధాలు ఉండడం, గురునికి కర్కాటకం ఉచ్చస్థానం కావడం బలమైన బంధానికి హేతువుగా మారుతుందని చెప్పవచ్చు. కర్కాటకం వారి స్వేచ్ఛాజీవనం, ధనురాశి వారి సానుకూల ధోరణి వీరి సంబంధాలని అనుకూలంగా మారుస్తాయి. భావోద్వేగాలను నియంత్రించగలిగిన ధనురాశి వారి లక్షణం దీనికి మరింత బలమైన స్నేహతత్వానికి రూపునిస్తాయి. ఇదే నమ్మకానికి కారణం అవుతుంది. మిత్రాదులు, భాగస్వాముల విషయంలో ఇద్దరు ఉద్దేశాలు ఒకటైనప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాగిపోతాయి. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 3, ఇతరములకు 2 పాయింట్లు ఇవ్వవచ్చు. జ్యోతిష్శాస్త్రరీత్యా ఇది శుభ షష్టాష్టకాలు అవుతాయి.
కర్కాటక మకర రాశులు భూతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి శని ఆధిపత్య రాశి అయిన మకర రాశి వారికి ప్రజ్ఞ, కొత్త విషయాల గ్రహింపు, చురుకుదనము, స్వేచ్ఛా ప్రవృత్తి కలిగి ఉంటారు. కర్కాటక మకర రాశుల వారికి ఒక విషయంలో పోలిక ఉంది. అది రెండు చరరాశులే కావడం. ఒకటి భూతత్వం, ఒకటి జలతత్వం. కటకాధిపతి వేగంగా సంచరించే చంద్రుడైతే మకరాధిపతి పూర్తిగా మందుడు, మెల్లిగా నడుస్తాడు. భావోద్వేగాలతో పాటు ఏదున్నా ముఖం మీద కనిపించేది కర్కాటక రాశి వారికి. ఎటువంటి భావాలు వ్యక్తం చేయకుండా చాప కింద నీరులా చరించేది మకర రాశి. కర్కాటక రాశి వారికి ఉన్న సెంటిమెంట్లు మకర రాశి వారికి లేకపోవడంతో కర్కాటక రాశి వారు తాము నిర్లక్ష్యానికి గురవుతున్నామే అనే భావనకు లోనైనప్పుడు మాత్రము, అలాగే తమ మాటకు విలువలేదని భావం కర్కాటక వారికి కలుగుతూ ఉంటుంది. తమ భావాల్ని బయట పెట్టకుండా సర్దుకుపోయే తత్వం మకర రాశి వారిలో ఉండడంతో వీరిది సానుకూలమైన దాంపత్యమనే చెప్పవచ్చు. మిత్రాదులు, భాగస్వాముల విషయంలో ఈ రాశులు అనుకూలమే. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 2, ఇతరములకి 2 పాయింట్లు ఇవ్వవచ్చు. కర్కాటక కుంభరాశుల వారు వాయుతత్వం, పురుషరాశిగా చెప్పబడి శని ఆధిపత్యం కలిగిన కుంభరాశి వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, ఊహల్లో జీవించడం, పట్టుదల వంటివి ఉంటాయి. రెండు రాశులు జల మరియు వాయుతత్వ రాశులకు సంబంధించినవి కావడంతో స్వభావాల్లో సహజంగానే తేడాలు ఉంటాయనే విషయం తెలిసిందే. కర్కాటక రాశి వారి సున్నిత స్వభావం, కంగారు, భావోద్వేగాలకి లోనవడం ఇది వీలక్షణమైతే, కుంభరాశి వారికి ఆలోచనలంత వేగంగా ఆచరణ లేకపోవడం, ఎవరినీ నమ్మకపోవడం వంటి లక్షణాలు వీరి సంబంధాల్లో ఇబ్బందులకు కారణమవుతాయి. కర్కాటక రాశి వారు తాము తమ కుటుంబం వ్యవహరిస్తే దీనికి వ్యతిరేకంగా సంఘం, సంఘ శ్రేయస్సు అనే భావంతో కుంభరాశి వారు ప్రవర్తిస్తారు. ఏదైనా సహజ సిద్ధమైన అష్టషష్టకాలు కావడంతో అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఒక విధంగా ఇది కత్తి మీద సాము వంటిదే. జ్యోతిష్ శాస్త్రరీత్యా ఈ సంబంధము అంత సానుకూలం కాదని చెప్పవచ్చు. ఎవరి పరిధుల్ని వారు మర్చిపోకుండా ఉన్నప్పుడు కర్కాటక కుంభరాశుల వారి మధ్య సంబంధం సాధారణంగా సాగుతుంది. ప్రేమ వివాహానికి 1, మిత్రత్వానికి 1, ఇతరములకి 1 పాయింట్ ఇవ్వవచ్చు. కర్కాటక మీనరాశులు జలతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి గురుడు అధిపతిగా చెప్పబడిన మీనరాశి వారి లక్షణాలైన భావోద్వేగాలు, చిన్న చిన్న విషయాలకు ప్రతిస్పందించే చంచల స్వభావం ఉంటాయి.
ఒకే తత్వానికి చెందిన రెండు రాసులు కావడం, ఈ కారణంగా వీరి మధ్య సంబంధాల్లో వాస్తవికత మరియు హేతువు కంటే భావోద్వేగానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఇద్దరూ ఓదార్పును, ఆలంబనను కోరుకునేవారై ఉండడం కారణంగా వీరి సంబంధాలు అనుకూలంగానే ఉంటాయి. కర్కాటక రాశి వారికి ఏం కావాలో, ఎలా పంచుకోవాలో మీనరాశి వారికి తెలిసినట్లు మరెవరికీ తెలియదు. ఎక్కడ ఒదిగి ఉండాలో తెలిసిన వారు కావడంతో వీరి మధ్య సంబంధం అనుకూలంగా ఉంటుంది. మిత్రాదులు, బంధువులు, భాగస్వాముల మధ్య సంబంధాలు కూడా సానుకూలంగా ఉంటాయని చెప్పి చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 3, ఇతరములకి 3 పాయింట్లు ఇవ్వవచ్చు. ఇప్పటి వరకు చెప్పుకున్న ఫలితాలు రెండు రాసుల లక్షణాలు, ఆ రాశీనాథులు వారి కారకత్వాలను అనుసరించి సూచనగా చెప్పబడినవి. ఈ ఫలితాలు మరింత స్పష్టంగా తెలియాలంటే మొత్తం జాతకం పరిశీలిస్తేనే కానీ ఒక అవగాహనకి రావడం కుదరదు. శుభం భూయాత్.